సింగరేణిలో సీఐటీయూ ఉదయించే సూర్యున్ని గెలిపిస్తే సేఫ్టీ కమిటీలు సీనియర్ కార్మికులతో నిర్వహిస్తామని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి తెలిపారు. ఓసీపీ ఫైవ్లో మంగళవారం ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో ముఖ్య అతిథులుగా హాజరైన రాజారెడ్డి మాట్లాడుతూ కార్మికుల సేఫ్టీ విషయంలో రక్షణ పరికరాలు అందించడంలో యాజమాన్యం, గుర్తింపు ప్రాథమిక సంఘాలు పూర్తిగా విఫలమయ్యాయని, సింగరేణిలో సీఐటీయూ ఉదయించే సూర్యున్ని గెలిపిస్తే రక్షణ కమిటీలలో సీనియర్ ఎఫిషియన్సీ కార్మికులతో ఏర్పాటు చేస్తామని ఒక్కసారి ఆలోచించి సీఐటీయూ గెలుపు కార్మికుల గెలుపుగా, కార్మిక సంఘాల గెలుపుగా భావించాలన్నారు. మార్పు రావాలి, సీఐటీయూ గెలవాలి అనే నినాదంతో డిసెంబర్ ఇరవై ఏడున జరిగే సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలలో ప్రపంచానికి వెలుగునిస్తున్న ఉదయించే సూర్యున్ని ఒక్కసారి చూడండని పెద్ద సంఖ్యలో కార్మికులు ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఇవి చూపెట్టిన ఇప్పుడు స్టార్ హాస్పిటల్ పోయి చెక్ చేసి కచ్చుకుంటేనేమో ఏ రోగం లేదు వచ్చింది. మరి సీనియర్ హాస్పిటల్ బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది, గుండెపోటు కూడా వచ్చింది. నాకు లబోదీపంపై ఆరు వేలు పెట్టి చెక్ చేసుకుంటే ఎవడన్నాడు ఆయన షుగర్ లేదు బీపీ లేదు పొమ్మన్నాడు. ఇప్పుడు ఆ హాస్పిటల్ చెప్పిన ప్రకారం మందులు వాడాలన్నా మందులు వాడద్దా మీరు చెప్పండి దయచేసి. మందులు వాడితే చచ్చిపోతాను నేను, లేని రోగం తెచ్చుకుంటాను చెప్పి ప్రూవ్ చేసిన. నీళ్ళ అన్ని ఫోటోలు తీసుకుపోయి నీళ్లు పట్టుకపోయి పంపులు వచ్చిన నీళ్ళు అన్ని తీసుకుపోయి ఇగో ఈ నీళ్ళు తాగుతాం చూడని చూపెట్టిన. గంగకాడికి పోయి చెక్ చేసిండు. వెంటనే ఎస్టీపీ ఇలా మిషన్ బైక్ లాంటి ప్లాంట్ ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల దాకా శాంక్షన్ అయింది. దాన్ని కనీసం ఓపెన్ చేస్తామంటే ఇప్పుడు ఆరు నెలలు అయితే దాన్ని టెండర్ అవార్డు అయ్యి ఇడికే వడ్డీ పైసలు ఇవ్వని చెప్పి టెండర్ అవార్డు చేస్తలేదు. ఆఖరికి ఒక ఎస్టీ మాత్రం ఇలా కడతాను ముట్టుకునేలేదు. అంటే ఇంత దురదృష్టమైన స్టేజ్లో ఉంటున్నాం అంటున్నా. ఏ ఉద్యమంలో సీఐటి లేదు. రోడ్డు కోసం వచ్చే రోడ్డు ఓసిపోయి అక్కడ క్యూల కల్లా రోడ్డు కాడ కోసం ధర్నా చేయలేదా? ఆ ఎన్ని రోజుల కంకర తగ్గించి ప్రభుత్వం లేచా కార్మికులు తాకుతా ఉన్నాయి లారీలు పోతా అంటే బస్సులు గీసులు అన్ని మొత్తం హైవే లాగా పోతా అంటారు వన్నింగ్ లేని దగ్గర. దాని మీద రోడ్డు అంతా పొద్దుంతా ఎండలో కూర్చుంటే జిఎం వచ్చేసి ఇది అయిపోయింది అన్నాడు. ఏమైపోయింది? టెండర్ వచ్చిందో టెండర్ వేసిండు, అది అర కిలోమీటర్ ఉంటుంది. ఆ కాంట్రాక్టర్ అంటాడు, నేను ఈ అర కిలోమీటర్ కోసం డాంబర్కి మొదలు దానికి రోడ్డు రోడ్లు బీడు రోడ్లు అన్ని తెచ్చుకోవాలి, నాకు ట్రాన్స్పోర్ట్కే ఇచ్చే బిల్లు అయిపోతుంది, ఇంకా చేయకపోమని వెళ్ళిపోయినాడు. ఓ ఇట్లాంటి సిచ్యువేషన్ సంవత్సరమే కంకర దక్కించి కంకర వెళ్తాను. అక్కడ అడిగే మానవుడు లేడు. ప్రభుత్వం వెళ్ళొచ్చి కార్మికులు తాగుతా తాకుతానే బొగ్గుబడి మన కార్మికులు చనిపోయి చూసిన రోజు ఓపెన్ కాస్ట్ అనే లెవెన్ క్లైలో సమ్మె జరుగుతా ఉంది. ఇప్పుడు ఇలా కూర్చున్న టెంట్ వేసుకొని రోడ్డు కావాలని బావిలో ఒక్కరు చచ్చిపోతే రోడ్డు వెంబడి తొమ్మిది మంది చచ్చిపోయింది. బావిలో ఇద్దరు ముగ్గురు కాలు జరిగితే ఇరవై రెండు మంది కాలు చేతులు రోడ్డు వెంబడి. దానికోసం రెండు రోజులు ధర్నా చేసినాం. ఎవరు చేస్తున్నారు ఇవన్నీ? దయచేసి అర్థం చేసుకోండి. ఇలా ఏఐటీసీ నాయకులు గొప్పగా చెప్తా ఉన్నారు, మేము ఎప్పుడో భూమి పుట్టినప్పుడు పుట్టినాం, మేమే పెద్ద సంఘం, మేము వెనక మా వాళ్ళు నేతలు నాకే మీరు అందరూ బూతులు లాకని చెప్తా ఉన్నారు. ఇలా కంపెనీలో దరిద్రం రావడానికి కారణమే పక్క ఏఐటీసీ. నూటికి నూరు వారిని ప్రూవ్ చేస్తా. నిన్న దాకా ఎర్రజెండా సూచన, ఇక మీరు ఎర్రజెండా లేదు, మీరు ఎర్రజెండా పోయి తెల్లజెండా కలిసింది, మీరు తెల్ల కాంగ్రెస్ అని ఎప్పుడో ప్రూఫ్ అయిపోయింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు మందమల్ల గెలిచిండ్రు, భూపాలపల్లి గెలిచిన్నారు. భూపాలపల్లి ఏం జరుగుతుంది అక్కడ? ఫస్ట్ ఫస్ట్ డిస్మిస్ స్టార్ట్ అయ్యి ముప్పై మూడు మంది డిస్మిస్ అయిపోయిన అక్కడ.
సీఐటీయూ బ్రాంచ్ ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్ అధ్యక్షతన గేట్ మీటింగ్లో నాయకులు C I T U R G one branch secretary Mende Srinivas, ఇక Thota Naraharirao, vice president S K Ghouse, B Raghuvaran, vice president Arepalli Rajamouli, C I T U Peddapalli జిల్లా vice president Bhikshapathi, two A fit కార్యదర్శి Vangali Sivaramreddy, Jalagam Satyanarayanarao, O C P five fit కార్యదర్శి ఈదా వెంకటేశ్వర్లు, కార్యకర్తలు B Praveen, A Mallesham, C H Lakshman తదితరులు పాల్గొన్నారు.